అరే రే, నాన్ వెజ్ తినమంటుంటే.
భాస్కరా. ఏంటంకల్? ప్రభునేమన్నా చూసావా? లేదంకల్. ఎక్కడికి వెళ్ళాడబ్బా?
ఏడు శేఖరం, వాళ్ళ ఎక్కడికి?
2 రోజులుగా మా వాడు కనిపించట్లేదయా. ఎక్కడికి వెళ్ళినా చెప్పే వెళ్తాడు. ఒకవేళ రాత్రి రాకపోతే ఫోన్ అయినా చేస్తాడు. ఏ విషయం తెలియదు, ఎక్కడికి వెళ్ళాడో తెలియదు.
అలాగా, సర్లే, నువ్వు ఒంటరిగా వెతికి ఏం ప్రయోజనం?
మరే
ఎందుకైనా మంచిది, మన డిపార్ట్మెంట్లో మాట వేసి ఉంచు.
ఏమిటో.
నేను వస్తాను.
సరే, ఎక్కడికి వెళ్ళావురా?
నువ్వేనా బాంబు పెట్టింది? నీ పేరేంటి?
ప్రభు.
చొట్టబడ్డ చెంబుల మొహం నువ్వు, పేరు మాత్రం ప్రభు. చెప్పు, ఎందుకు బాంబు పెట్టావు? ఎక్కడ పెట్టావు? ఎవరాడు?
టెర్రరిస్ట్ అండి.
అయ్యో, ఎంత కొట్టినా చెప్పనంటున్నాడు. ప్రభు చెప్తాడు. చెప్పు, బాంబు ఎక్కడ పెట్టావు? ఎందుకు పెట్టావు? నువ్వెవరు? పాకిస్తానా, కలిస్తానా, లేకపోతే పాలస్తీనాకే వెళ్ళిపోయావా? ఒక్క నిమిషమే టైం, గడగడా అని చెప్పే. ఏంట్రది?
ఐసమా.
ఈ కుర్రాడికి ఇచ్చావా?
ఇవ్వమంటే ఇస్తాను.
ఇది తినే ఐస్ కాదు, తిక్క కుదిర్చే ఐస్. ఆసనంలో ఐస్ పెడితే ఉంటుంది, జిల్లంటుంది, నవ్వుతావు, జివ్వున లాగుతుంది, వణుకుతావు, లోపల కండరాలు కుదించుకొని కుదించుకొని నొప్పి పుడుతుంది చూడు, కడుపు, గుండె, భుజాలు, మెడ, నడినెత్తి వరకు. ఒక ఐస్ పెట్టనా? సిగ్గుపడుతున్నావా? చెప్పు. నిన్నే నిన్నేరా ప్రభు.
నేనే బాంబు పెట్టలేదు, ఎవరిని ఏమీ చేయలేదు.
నువ్వే తప్పు చేశావో, ఎలాంటి తప్పు చేశావో నాకు తెలుసు. ఇక మీదట ఆ తప్పు చేయనని చెప్పు, నేను వదిలేస్తా.
నేనే తప్పు చేయలేదు.
ఏయ్, వీడికి ముందు ఐస్ పెట్టండి రా, తిక్క కుదురుతుంది.
ఏమిటే ఏమిటి, నీకేమైనా పిచ్చెక్కిందా? ఇక్కడికి ఎందుకు వచ్చావు? గోడలన్నీ పగలు కొట్టుకుంటూ. కర్మ. రా ఇంటికి.
నేను రాను.
రావే. చండాలమైన చోట్ల కూర్చొని ఎందుకు ఇలా మొండికేస్తున్నావు? ఇప్పుడు నువ్వు వస్తావా లేదా?
రాను. ఇదే నా చోటు. ప్రభు లాకప్లోనే ఉంటే నేనుండేది ఇక్కడే. నేను ఇక్కడే ఉంటాను.
ప్రభు, నువ్వు భోంచేయలా? వేళకి చక్కగా తినాలమ్మా, అప్పుడే దెబ్బను తట్టుకోగలుగుతావు. తిను, తినే. ఏం పంపించారో? అరేదే నాన్ వెజ్. నువ్వు తింటావుగా, తిను. ఏరా, తోకుంది కదా అని నీ ఇష్టం వచ్చినట్టు ఆడతావా? ఇప్పుడు చూడు, తోక మొత్తం కట్ చేయమన్నారు. తిను, తినరా. తినమంటుంటే తినరా.
ఇలా అన్నం తినకుండా ఉంటే చచ్చిపోతావు. తిను. నా తల్లి కదూ.
నేను తిన్నా. అక్కడ ప్రభు ఏమి తినకుండా ఉన్నప్పుడు నేనెందుకు తినాలి?
ప్రభు ప్రభు ప్రభు, నువ్వు తనలు తినే చేస్తావు. ఒక్క ముద్ద, ఒకే ఒక్క ముద్ద తినమ్మా. తిన. ఒక్కటిచ్చేనడి చచ్చి ఊరుకుంటావు. ఇప్పుడు తింటావా లేదా? తిను తిను, తినవే.
అయ్యయ్యే, దీన్ని తింటావు నువ్వు?
నువ్వు మటుకు I love you అని చెప్పు, దీన్ని వండకుండా అలాగే తింటాను.
నేను తింటూ నీకు కావాలి అంతేగా?
ఏంట్రా పరగు, దోమలు కుడుతున్నాయా? నా రూమ్కొచ్చే. ఓహో, మొండి మొలతో కూర్చున్నావా? ఏయ్, వీడి బట్టలు ఎక్కడా?
ఉతకడానికి వేసామమ్మా.
ఉతకడానికి వేశారా? చుట్టుకోవడానికి ఏదైనా ఇచ్చి నా రూమ్కి తీసుకురా.
సరేనమ్మా.
చిన్న మహారాజా చిట్టి చీమ నిన్ను కుట్టెనా, చిన్న మహారాజా చిట్టి చీమ నిన్ను కుట్టెనా. బాగా కుడితే తీసిపారే, లేదంటే నేను చెప్పినట్టు ఇందులో చెప్పు.
శృతి గుండెల్లో బాంబు పెట్టడం తప్పు.
ఆమె మనసు చెడగొట్టడం పాపం, ఆ అమ్మాయిని లవ్ చేయటం నేరం. ఇక మీదట ఆ తప్పు నేను చెయ్యను అలా అని చెప్పు, నిన్ను వదిలేస్తాను. చెప్పు, చెప్పరా చెప్పరా ప్రభు.
I love Shruti.
గాలి తరగలపై నా కురులను పంపిదిని, గాలి తరగలపై నా కురులను పంపిదిని, నిన్న జరిగిన కథలన్నీ ఎదపై వ్రాయమని. వాగు వంకలలో తేలియాడే నురగలలే, వింట్ర ప్రపంచంలో మనం విహరించిరోజెప్పుడు.
ఏ శృతి, రా బయటికి. ఇప్పుడు నువ్వు వస్తున్నావా లేదా?
రావయ్యా శేఖరం, ఫ్యాక్టరీ గేట్ల దగ్గర సెక్యూరిటీగా ఉండవలసిన వాళ్ళు పోలీసు ఉద్యోగాలకు వచ్చారు. ఒక్కడికి నాడా కొట్టడం తెలియలే. నువ్వు పాతవాడివి, నువ్వన్నా నాడా కొట్టు.
అలాగేనండి.
బాంబు పెట్టి వీడి నోరు తెరవడం లేదు, కొంచెం తెరిపించు.
మాట్లాడరా. బాంబు ఎక్కడ పెట్టారా? ఎక్కడ పెట్టారా బాంబు? ఎక్కడ పెట్టావు చెప్పు.
చాలే వదిలే.
దొంగ రాస్కల్.
అవును, మీ అబ్బాయి కనపడలేదన్నావు, దొరికాడా?
లేదండి,
వెతికి చూసావా?
అన్ని చోట్ల వెతికి చూశానండి.
ఏదో పెద్దింటి విషయాల్లో తలదూర్చినట్టున్నాడు.
అవును మేడం,
అవన్నీ వద్దు, తప్పు, వదిలేని చెప్పకూడదా?
కనిపిస్తే చెప్తానండి.
చెప్పు.
నాన్న, ప్రభు, చిన్న, నిన్న నేను కొట్టింది, అయ్యో నిన్న నేను కొట్టింది, నా చేతులతో నా బిడ్డ నేను కొట్టి. వద్దయ్యా, మనకు వద్దు నాయనా, ఏమి వద్దు, ప్రేమ వద్దు, దోమ వద్దు, వదిలే అయ్యా, వదిలే నాయనా, నా కోసం వదిలే నాయనా.
నువ్వే కదా నాన్న చెప్పింది.
అవునరా, నేనే నీకు చెప్పింది, కానీ నువ్వు నాకు ఇప్పుడు ముఖ్యమే.
నాకు శృతి ముఖ్యం నాన్న.
నిన్ను చిత్రహింసలు పెడతారు బాబు, నువ్వు తట్టుకోలేవురా, తట్టుకోలేవు, నీ వల్ల కాదు నాయనా.
తట్టుకుంటాను నాన్న, నువ్వేగా చెప్పావు ప్రేమ దేన్నైనా చేయించే శక్తినిస్తుందని.
శేఖరం, నువ్వు పోవచ్చు.
Madam please.
వీడి జీబులవే.
ఝన్ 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 TeluguOne రమ్మంది TeluguOne.